హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, June నెల పెన్షన్కి సంబంధించి మరొక అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి మనం చూస్తూనే ఉన్నాం, గత రెండు నెలలుగా అయితే కనుక అంటే మే నెల పెన్షన్, అదేవిధంగా ఏప్రిల్ నెల పెన్షన్, ఏప్రిల్ మే నెల పెన్షన్లో అయితే కనుక పెన్షన్దారులు చాలా వరకు ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా వృద్ధులు అయితే నుండి అలాగే వికలాంగులు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, మిగిలిన వారు కూడా చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. ఎన్నికల కోడ్ మనందరికీ తెలుసు, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత అయితే కనుక ఈసీ తీసుకున్న నిర్ణయం వల్ల అయితే మనకి పెన్షన్ పంపిణీ కొంచెం ఇబ్బందులు అయితే ఎదురయ్యాయని చెప్తున్నారు. అప్పటికి ఈసీ కొన్ని ప్రత్యేక ఆదేశాలు అయితే ఇచ్చింది, అందరికీ ఇంటింటికే పంపిణీ చేయండి అని చెప్పేసి. అయినా కూడా పెన్షన్దారులు అయితే రెండు నెలల పెన్షన్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డారు. మనందరికీ తెలుసు, గతంలో అయితే కనుక వాలంటీర్ వ్యవస్థ ఉండడంతో ప్రతి నెల కూడా ఒకటో తారీఖు ఉదయాన్నే ఇంటింటికి పెన్షన్ పంపిణీ అయితే జరిగేది. అయితే ఎలక్షన్ కోడ్ ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో ఎలక్షన్ని ఓటర్లను అయితే కనుక వాలంటీర్లు ప్రభావితం చేసే అవకాశం ఉంది అధికార పార్టీకి సంబంధించి అని చెప్పేసి ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయంతో వాలంటీర్లందరినీ కూడా తొలగించడం జరిగింది. సో ఇప్పటికే మనందరికీ తెలుసు, చాలా వరకు వాలంటీర్లు రాజీనామా కూడా చేసేసారు. చాలా ప్రాంతాల్లో అయితే కనుక కొన్ని వేలల్లో అయితే వాలంటీర్లు రాజీనామా చేసేయడం జరిగింది ఎన్నికలకు ముందే. సో ఇప్పుడు వాలంటీర్లు ఎప్పుడైతే రాజీనామా చేస్తారో ప్రతి ఒక్కరు కూడా ఇంటికి పెన్షన్ అయితే ఇవ్వడం కుదరదు. ఈసీ అయితే కనుక ఇంటికి పెన్షన్ అయ్యి పంపిణీ చేయమంది, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగులు, అదేవిధంగా రెవెన్యూ రెవెన్యూ శాఖ సిబ్బంది ఎవరైతే ఉంటారో వారు, అలాగే సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పంపిణీ చేయమన్నప్పటికీ కూడా ఎవరైతే సిఎస్ జవహర్ రెడ్డి గారు ఉంటారో వారైతే ఉద్యోగులు అందరూ కూడా ఎవరి విధుల్లో వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయడం అయితే కుదరదు. కేవలం ఆరోగ్య సమస్యలు అంటే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే మంచం మీద ఉంటారో వారికి, అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికి, ఇటువంటి వారికి మాత్రమే పెన్షన్ అయితే ఇంటికి పంపిణీ చేస్తాం. మిగిలిన వారందరూ గ్రామ వార్డు సచివాలయాలకు వచ్చే తీసుకోవాలని చెప్పేసి ఏప్రిల్ నెలలో చెప్తే చాలామంది అయితే ఇబ్బంది పడ్డారు. ఎందుకని చూస్తే సమయానికి డబ్బులు బ్యాంకు నుంచి గ్రామ వార్డు సచివాలయాలకు రాకపోవడం, ప్రతి ఒక్కరూ ముందుగా వెళ్ళడం, వారికి టోకెన్ ఇవ్వడం, మళ్ళీ వాళ్ళు వేలిముద్రలు వేసుకోవడం, ఆ తర్వాత డబ్బులు ఇవ్వడం, ఇదంతా పెద్ద ప్రసహనంగా మారింది. ఇంచుమించుగా వారం రోజుల పాటు చాలామంది ఏప్రిల్ నెలలో ఇబ్బంది పడ్డారు. ఈ ఇబ్బందిని గుర్తించి మే నెలలో ఇంటికే పంపిణీ చేయమంటే అప్పుడు కూడా సిఎస్ జవహర్ రెడ్డి గారు అయితే కుదరదనే చెప్పారు. ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చినప్పటికీ సిఎస్ జవహర్ రెడ్డి గారు అయితే కుదరదు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా, అంటే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో వారందరికీ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా బ్యాంక్ అకౌంట్లకి అయితే వేస్తామని చెప్పారు. అదొక ప్రాసెస్ అయింది. చాలామంది బ్యాంకులకు వెళ్ళి పడిగాపులు పడి కూర్చొని అక్కడ బ్యాంక్ ఏ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడిందో తెలియక, అదేవిధంగా చాలామంది బ్యాంక్ అకౌంట్లో వాడకపోవడం వల్ల డబ్బులు కట్ అయిపోయి ఆ బ్యాంకులు ఎండల్లో కొంతమంది ఎండలకి ఆ వడగాల్పులకి కూడా కొంతమంది మృతి చెందడం జరిగింది. అది కూడా పెద్ద ప్రసహనంగా అయితే మారిపోయింది. ఏప్రిల్ మే నెలలో ఇలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ఇక జూన్ నెల పెన్షన్ ఏ విధంగా ఇస్తారు, దానికి సంబంధించి అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక జూన్ నెల పెన్షన్ ఖచ్చితంగా ఇంటింటికి అయితే కనుక పంపిణీ చేసే విధంగా ఈసీ చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉందని చర్యలు తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గత రెండు నెలలకు ముందు అయితే కనుక ఎలక్షన్ ఇంకా జరగకపోవడం వల్ల అయితే కనుక ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించి వాలంటీర్ వ్యవస్థ ఎంత ముఖ్యమో చెప్పే విధంగా అయితే కనుక ఇంటింటికి పంపిణీ చేయడం జరగలేదు. కాకపోతే ఈ ఈసారి మటుకు ఎలక్షన్ కమిషన్ కీలక నిర్ణయం తీసుకొని ఎలాగ ఎలక్షన్ డ్యూటీస్ కూడా లేవు, ఉద్యోగులకు ఎలక్షన్ డ్యూటీస్ కూడా లేకపోవడం వల్ల అయితే కనుక అంటే గత రెండు నెలల్లో చూసుకుంటే చాలామంది ప్రభుత్వ ఉద్యోగులకు ఎలక్షన్ డ్యూటీస్ అయితే వేయడం జరిగింది. ఈసారి ఎలక్షన్ పోలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ప్రత్యేకంగా ఉద్యోగులకు సంబంధించి ఎలక్షన్ డ్యూటీస్ లేవు కాబట్టి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో పాటు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా పెన్షన్ పంపిణీకి అయితే అంటే రెవెన్యూ సిబ్బంది వారిని కూడా పెన్షన్ పంపిణీకి అయితే వినియోగించుకోమని గతంలోనే ఈసీ ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఈసారి అదే విధంగా పంపిణీ చేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మనకు వైఎస్ఆర్సీపీ అలాగే తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించి జనసేన టీడీపీ కూటమికి సంబంధించి మేనిఫెస్టో కూడా చాలామంది చూసే ఉంటారు. ఒకవేళ పెన్షన్ కనుక పెంపు విషయానికి వచ్చినట్లయితే కనుక వైఎస్ఆర్సీపీ చెప్పడం జరిగింది, ఇప్పుడైతే ఇప్పుడు వస్తున్న మూడు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో అదే కంటిన్యూ చేస్తాము, మూడు వేల రూపాయలు ఇస్తాము. అది ఇంచుమించుగా వచ్చే నాలుగు సంవత్సరాల పాటు అదే మూడు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. రానున్న నాలుగేళ్ల పాటు కూడా ఇంకా మూడు వేల రూపాయల పెన్షన్ ఇప్పట్లో పెంచే అవకాశం అయితే లేదు. ఇక రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో అంటే మళ్ళీ ఎలక్షన్ స్టార్ట్ అయ్యే సమయంలో మరొక రెండు వందల యాభై రూపాయలు అయితే పెంచుతాము. ఇక రానున్న ఈ నాలుగేళ్ల పాటు ఇక మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. అయితే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి సంబంధించి పెన్షన్ పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. మొత్తం మీద నాలుగు వేల రూపాయలు అంటే ఇప్పుడు ఎవరికైతే మూడు వేలు పెన్షన్ వస్తుందో దాన్ని వెయ్యి రూపాయలు పెంచి ప్రతి ఒక్కరికి నాలుగు వేల పెన్షన్ అయితే ఇస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అది కూడా ఆలస్యం లేకుండా ఎప్పుడు మనకి జూన్ నాలుగునైతే కనుక కౌంటింగ్ అంటే ఎన్నికల ఫలితాలు అయితే వెలువడతాయి. అయితే జూలై నెల నుంచి ఇస్తామని కాకుండా ఎప్పుడైతే ఎలక్షన్ స్టార్ట్ అయిందో అంటే ఏప్రిల్ ఎన్నికల కోడ్ ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి కౌంట్ చేసి మీకు ఇస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు. అంటే ఏప్రిల్ నెలకు సంబంధించిన వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా, మే నెలకు సంబంధించిన వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా, అలాగే జూన్ నెలకు సంబంధించిన వెయ్యి రూపాయలు, ఈ మూడు వేల రూపాయలు కలిపి జూలై నెలలో ఇచ్చే నాలుగు వేలకి కలిపి ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తారీఖున అయితే ఇస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఒకవేళ కూటమి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే టీడీపీ బీజేపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే కనుక ఈ జూన్ నెల పెన్షన్ నార్మల్గా అందరికీ మూడు వేలే వచ్చినప్పటికీ జూలై నెల పెన్షన్ అయితే కనుక ఒకేసారి ఏడు వేల రూపాయలు అయితే కనుక వృద్ధులందరికీ కూడా ఈ వితంతు పింఛన్ కానీ వృద్ధాప్య పింఛన్ కానీ ఒంటరి మహిళ లేదా వికలాంగ పెన్షన్ ఏదైనా కూడా ఒకేసారి జూలై నెలలో మా ఫస్ట్ రోజునైతే ఏడు వేల రూపాయలు పెన్షన్ అయితే అందుకునే అవకాశం ఉంది.
ఒకవేళ ప్రస్తుతం ఉన్న అధికార వైఎస్ఆర్సీపీఏ మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే కనుక ఎప్పటిలాగే మూడు వేల రూపాయల పెన్షన్ అయితే తీసుకునే అవకాశం ఉంది. ఇక అలాగే చంద్రబాబు నాయుడు మరొక హామీ అయితే ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థను అయితే కనుక తీసివేయడం జరగదు, వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తాము, అయితే కొత్త వారిని కూడా అపాయింట్మెంట్ అయితే చేసుకుంటాము, వారికి జీతం కూడా పెంచుతాము, పదివేల రూపాయలు అయితే ఇస్తాము. గతంలో ఎలాగైతే పెన్షన్లు ఇస్తున్నారో అదేవిధంగా ఈ కార్యక్రమాలను కూడా కంటిన్యూ చేస్తాము. అంతేకాకుండా వాలంటీర్స్లు ఎవరైనా డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉంటే వారికి వేరే జాబులు కూడా వచ్చే అవకాశం అయితే కుదిర్చేలా చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. సో వాలంటీర్ వ్యవస్థ కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అంటే కొత్త వారిని, అంటే ఇప్పటికే చాలామంది వాలంటీర్స్ అయితే రాజీనామా చేసేసారు. అంటే అధికార వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా చాలామంది రాజీనామా చేసి ప్రచారంలో అయితే కొంతమంది పాల్గొనడం కూడా జరిగింది. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చినట్లయితే కనుక వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేసి కొత్త వారిని కూడా అందులోకి తీసుకుంటామని అయితే చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. సో ఒకవేళ వాలంటీర్ వ్యవస్థను తీసుకున్నట్లయితే ఎప్పటిలాగే పెన్షన్లు మళ్ళీ తిరిగి ఇంటింటికి ఇచ్చే అవకాశం కూడా ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే చంద్రబాబు నాయుడు మరో హామీ కూడా ప్రకటించారు పెన్షన్లకు సంబంధించి. దివ్యాంగుల పెన్షన్ ఏదైతే ఉందో వారికి ప్రస్తుతం అయితే కనుక వచ్చే పెన్షన్ని ఒకేసారి ఆరు వేల రూపాయలకి అయితే పెంచడం జరిగింది. దివ్యాంగులకి ఇక వచ్చే నెల నుంచి అయితే ఆరు వేల రూపాయల పెన్షన్ రానుంది. అంతేకాకుండా బీసీ కులాలతో పాటుగా వెనకబడిన తరగతుల వారు ఎవరుంటారో వారందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ అయితే ఇస్తామని చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించడం జరిగింది. ఇక జూన్ నెల పెన్షన్ విషయానికి చూసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఇంటింటికి ఎప్పటిలాగే ఇచ్చేటట్టుగా, అంటే గతంలో ఎలాగైతే ఇంటింటికి ఇస్తున్నారో అదేవిధంగా ఈసారి కూడా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఈసీ త్వరలోనే ప్రకటన అయితే చేయనుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఇరవై రెండో తారీఖు అయితే దాటిపోతుంది. ఇక రానున్న నాలుగు రోజుల్లోపే ఈ ప్రకటన అయితే చేసే అవకాశం ఉంది. ప్రభుత్వానికి గతంలోనే ప్రత్యేక ఆదేశాలు అయితే ఇచ్చింది. పరిస్థితి ఎలా ఉన్నా ఇంటింటికి పెన్షన్ అయితే పంపిణీ చేయమని ఉద్యోగులందరినీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగుల్ని, అలాగే మిగిలిన సచివాలయ సిబ్బందిని అందరినీ కూడా వాడుకొని పెన్షన్ అయితే కనుక ఇంటింటికి పంపిణీ చేయమని ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చినప్పటికీ ప్రజ ప్రస్తుతం ఉన్న సిఎస్ జవహర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వారైతే కనుక కుదరదని చెప్పేశారు. ఎందుకంటే ఉద్యోగులందరూ ఎన్నికల విధుల్లో ఉండడం వల్ల అయితే కనుక ఈసారికి పంపిణీ చేయడం కుదరదు అని చెప్పారు. అయితే ఈ నెల ఎన్నికల విధులు అటువంటి ప్రత్యేక కార్యక్రమాలు ఎటువంటివి లేవు కాబట్టి సరే ఖచ్చితంగా ఇంటింటికి ఎవరైతే ఉన్నారో ఒకరోజు ఆలస్యమైనప్పటికీ కూడా, గతంలో అయితే మనకి ఒకటో తారీఖుని స్టార్ట్ చేసి ఐదో తారీఖు వరకు పెన్షన్ అయితే ఇచ్చేవారు. ఒకవేళ ఒకటి రెండు రోజులు ఎక్స్ట్రా అయినప్పటికీ కూడా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేసే విధంగా ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి రానున్న రెండు నుంచి మూడు రోజుల్లో ప్రకటన అయితే వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు.